ఏపీ సీఎం ఎవరో తేలిపోయింది. chandrababu naidu గారే మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబోతున్నారు. tdp, janasena, బీజేపీ కూటమి ఘన విజయం సాధించింది. జగన్ను ప్రతిపక్ష పాత్రకు కూటమి నెట్టేసింది. అయితే ఈ ఎన్నికల రిజల్ట్ ఇలా ఉండడానికి, chandrababu సీఎం అవడానికి, జగన్ ఓడిపోవడానికి, గత ఎన్నికల్లో chandrababu ఓడిపోవడానికి కూడా ఓ ఇద్దరు వ్యక్తులు కారణం. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో కాదు, ఒకరు pk అలియాస్ pawan kalyan, మరొకరు కూడా pk అలియాస్ prashant kishor. ఎస్, ఈ ఇద్దరు కూడా కూటమి విజయానికి ప్రధాన కారణమే. గత ఎన్నికల్లో tdp ని ఓడించింది కూడా ఈ ఇద్దరే. ఇప్పుడు tdp కూటమిని గెలిపించింది కూడా ఈ ఇద్దరే. జగన్ను ఓడించింది కూడా ఈ ఇద్దరే. అసలు వీళ్ళిద్దరి నిర్ణయాల వల్ల గత ఎన్నికల్లోనూ ఈ ఎన్నికల్లోనూ ఏం జరిగింది అన్నది ఒక్కసారి చూస్తే వీళ్ళు కదా కింగ్ మేకర్లు అని అనడం గ్యారంటీ. మొదటగా pawan kalyan గారి గురించి చెప్పుకుందాం. ఎవరు అవునన్నా కాదన్నా ఈ ఎన్నికల తలరాతను మార్చింది మాత్రం pawan kalyan గారే. ఆయన కనుక అంతకంతకు తగ్గిపోయి సీట్లను కూడా సర్దుకుంటూ పోయి tdp బీజేపీ మధ్య పొత్తును కనుక కుదర్చకపోయి ఉంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కూడా జగనే గెలిచేవారు. ఈ ఎన్నికల్లో కింగ్ అవుతుంది, సీఎం సీట్లో కూర్చోబోతుంది చంద్రబాబే అయినా కింగ్ మేకర్ మాత్రం pawan kalyan గారే. కూటమికి పవర్ని ఇస్తుంది మాత్రం pawan kalyan గారే. కూటమికి పవర్ని ఇస్తోంది pawan kalyan గారే అన్నది జాతీయ మీడియా సంస్థ ఇండియా టుడే కూడా గుర్తించింది. అంటే పవన్ స్టామినా ఏంటో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. 2014 ముందు ఆయన పార్టీని పెట్టారు. సో ఆనాడు పార్టీని పెట్టి కూడా ఆయన ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. chandrababu అలాగే బీజేపీ కూటమికి ఆయన యునానిమస్గా మద్దతు పలికారు. జన సైనికులంతా కూడా కూటమిని గెలిపించాలి, చంద్రబాబును సీఎంని చేయాలనేసి పిలుపునిచ్చారు. 2014 ఎన్నికల్లో పవన్ అలా పిలుపునివ్వటం, పవన్ అలా మద్దతు ఇవ్వటం అనేది చంద్రబాబుకు బాగా కలిసి వచ్చింది. ఆ ఎన్నికల్లో ఆయన గెలిచారు, సీఎం అయ్యారు. అయితే 2019 నాటికి మొత్తానికి కారణాలు ఏమైతేనే ముగ్గురు కూడా విడిపోయారు. బీజేపీ నుంచి tdp బయటకు వచ్చేసింది, ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసింది, బీజేపీతో తెగదెంపులు చేసుకుంది. సో రాజధాని ఇష్యూ వల్ల కావచ్చు, లేకపోతే ప్రత్యేక ప్యాకేజ్ ఇష్యూ వల్ల కావచ్చు, లేకపోతే పవన్ చెప్పిన ఏదైనా విషయాలను tdp అలాగే ఆనాటి chandrababu వినకపోవటం వల్ల కావచ్చు, ఏదైతేనేం కారణాలు ఏమైతేనేమో pawan kalyan కూడా tdp నుంచి బయటకు వచ్చేసారు, పొత్తును రద్దు చేసుకున్నారు. 2019 ఎన్నికల్లో ఒంటరి పోరుకు సిద్ధమయ్యారు. బీజేపీ ఒంటరిగా పోటీ చేసింది, అలాగే pawan kalyan ఒంటరిగా పోటీ చేశారు, అలాగే tdp కూడా మొట్టమొదటిసారి ఒంటరిగా పోటీ చేసింది, అలాగే ycp కూడా ఒంటరిగా పోటీ చేసింది. ఇన్ని పార్టీలు ఒంటరిగా పోటీ చేయటం వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయి అది అంతిమంగా అప్పుడు ప్రభుత్వంలో ఉన్న tdp కే ప్లస్ అవుతుందని, tdp యే అధికారంలోకి వస్తుందనేసి చాలామంది అనుకున్నారు. అంటే చాలామంది కూడా కాదు, ఓన్లీ tdp నేతలు మాత్రమే అనుకున్నారు, tdp నేతలు మాత్రమే ఆశించారు, tdp కార్యకర్తలు ఆశించారు. కానీ జరిగింది మాత్రం వేరు. ఇన్నేళ్ళు కష్టపడ్డాడు కదా, జగన్కు ఒక్క ఛాన్స్ ఇద్దామని చాలామంది ఫిక్స్ అయ్యారు. మెజార్టీ మంది ఏపీ జనం కూడా ఫిక్స్ అయ్యారు. అందువల్ల ఒక jagan వేవ్ అయితే 2019 ఎన్నికల్లో నడిచింది. ఒంటరిగా విడివిడిగా పోటీ చేసిన pawan kalyan కానీ, tdp కానీ, బీజేపీ కానీ చాలా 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 తీవ్రంగా నష్టపోయాయి. janasena పార్టీకి ఒకే ఒక్క సీటు వచ్చింది, అది కూడా వేరే వ్యక్తి రాపాక వరప్రసాద్ గెలిచారు. రెండు చోట్ల పోటీ చేసిన pawan kalyan గారు అయితే దారుణంగా ఓడిపోయారు. ఇక tdp కి అయితే కానీ విని ఎరుగని రీతిలో కేవలం 23 సీట్లకు మాత్రమే పరిమితమైంది.
ఘోర పరాజయం, కనీవిని ఎరుగని రీతిలో చూడని పరాభవం అయితే tdp కి ఏర్పడిందనమాట. రిజల్ట్ ఆ రీతిలో వచ్చాయి. అయితే 2019 నుంచి 2024 వరకు కూడా మొత్తానికైతే ఒక రూట్ మ్యాప్ అయితే ఏర్పడింది. tdp ప్లస్ janasena కలవడానికి, అందులో బీజేపీని చేర్చడానికి పవన్ కల్యాణ్ అయితే ఒక రూట్ మ్యాప్ను ఖచ్చితంగా ఏర్పాటు చేసుకున్నారు. యాక్చువల్లీ tdp అలాగే janasena అలాగే బీజేపీ ఈ ఎన్నికల్లో కూడా ఒంటరిగా పోటీ చేసి ఉంటే, ఒంటరిగా విడివిడిగా పోటీ చేసి ఉంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కూడా వైసీపీయే అధికారంలోకి వచ్చేది. కానీ పవన్ దాన్ని అడ్డుకున్నారు, tdp తో జతకట్టారు. tdp తో తానే స్వయంగా వెళ్ళి మరీ రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగా పొత్తును ప్రకటించాల్సిన పరిస్థితి అయితే నిజంగానే వైసీపీయే క్రియేట్ చేసింది. అవును, tdp అలాగే janasena పొత్తు ఏర్పాటుకు అలాగే వారి మధ్య పొత్తు ప్రకటనకు ప్రధాన కారణము jagan గారే అలాగే ycp పార్టీ నేతలే అని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇష్టానుసారంగా రెచ్చిపోయారు, ఇష్టానుసారంగా బూతులు మాట్లాడారు. పవన్ కల్యాణ్ గారిని అలాగే chandrababuను, tdp నేతలను కూడా దారుణంగా తిట్టారు, బూతులు మాట్లాడారు. tdp నేతలపై అక్రమ కేసులు పెట్టారు, chandrababuను కూడా అరెస్ట్ చేయించారు. ఇటు చూస్తే పవన్ కల్యాణ్ ఎక్కడికి వెళ్ళినా ఏ పార్టీ కార్యక్రమం అయినా సరే అడ్డుకుంటూ పోయారు. పవన్ను పర్యటనలు చేయనీయకుండా అడ్డుకున్నారు. చివరకు విశాఖకు వెళ్తే కూడా ఆయన్ని హోటల్కే పరిమితం చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అలాగే ఆయన సినిమాలను అడ్డుకున్నారు. వకీల్ సాబ్ నుంచి భీమ్లా నాయక్ వరకు కూడా టికెట్ల రేట్లను చాలా చాలా దారుణంగా పవన్ కల్యాణ్ సినిమాలకు వచ్చినప్పుడు మాత్రమే టికెట్ల రేట్లు గుర్తొస్తాయి అన్నట్టుగా ప్రవర్తించారు. 10 రూపాయల టికెట్లు రేట్లు కూడా పెట్టి మరి పవన్ కల్యాణ్ సినిమాలను అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వ అధికారులను పెట్టి మరీ కూడా పవన్ కల్యాణ్ సినిమాలను అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ విషయాల మీద పవన్ కల్యాణ్ అయితే ఖచ్చితంగా వ్యతిరేకించారు, తీవ్రంగా అప్పటికప్పుడే దుర్మాడారు కూడా. సో పవన్ను tdp తో కలిసేలా చేయడం కూడా ycp నేతలే కారణమని మాత్రం తేల్చేయవచ్చు. సో అటు tdpని chandrababuను కూడా జైల్లో పెట్టించిన పరిస్థితే ఉంది. సో అందువల్ల tdp అలాగే janasena రెండూ కూడా విడివిడిగా పోటీ చేస్తే మళ్ళీ 2019 నాటి ఫలితమే రిపీట్ అవుతుందని ఇద్దరు కూడా భయపడ్డారు. నిజంగానే ఇద్దరు కూడా అభిప్రాయపడ్డారు. అందువల్ల పవన్ ఒక అడుగు దిగారు, మెట్టు దిగారు. chandrababu కూడా 1కి 10 మెట్లు దిగారు. ఇద్దరు కూడా కలిసి కూర్చొని మాట్లాడుకున్నారు. మొత్తానికైతే పొత్తు ప్రకటన చేశారు. అయితే వాళ్ళిద్దరు పొత్తు ప్రకటన చేశారు, కానీ బీజేపీని కూడా కలుపుకుని పోతేనే ycp అనేది ఖచ్చితంగా ఒక కంట్రోల్లో ఉంటుంది. ycp అరాచకాలను, ycp అధికార యంత్రాంగాన్ని కంట్రోల్లో చేయాలంటే కేంద్రంలోని బీజేపీ వల్లే అవుతుందనేది chandrababu అలాగే పవన్ కల్యాణ్ నమ్మకం. సో అందువల్ల బీజేపీని ఒప్పించేలా పవన్ కల్యాణ్ చాలా ప్రయాసపడ్డారు. ఒకానొక సందర్భంలో అయితే చేతులు జోడించి మరీ వేడుకొని మరీ tdp తో పొత్తుకు ఒప్పించాను అని పవన్ కల్యాణ్ గారే చెప్పుకోవాల్సిన పరిస్థితే ఉంది. మొత్తానికైతే మూడు పార్టీలు కలవడానికి, మూడు పార్టీల మధ్య సీట్ల వ్యవహారం కూడా కాస్త సజావుగా తేలడానికి అందుకు ప్రధాన కారణం పవన్ కల్యాణ్ గారే.
ఈ ఎన్నికల విషయంలో పవన్ కల్యాణ్ పూనుకోకపోయి ఉంటే బీజేపీ tdp తో పొత్తు పెట్టుకోకుండా ఉండేది. అలాగే janasena tdp బీజేపీ కూటమి ఏర్పాటు కాకుండా అయి ఉండేది. అలాగే మళ్ళీ ycp అధికారంలోకి వచ్చేది. సీట్ల ప్రకటన నుంచి సీట్ల పొత్తు విషయంలో కాడి రాజీకి పోయారు. దాదాపుగా ఎన్ని సీట్లు అంటే అన్ని సీట్లను ఇచ్చేయడానికి అలాగే బీజేపీకి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఒకనొక తరుణంలో పవన్ కల్యాణ్ గారే తమ పార్టీకి కేటాయించిన సీట్లను బీజేపీకి ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. అదే సమయంలో ఇటు పవన్ కల్యాణ్ కూడా చాలా వెనక్కు తగ్గారు. ఎలా అంటే మొదట్లో సీఎం సీటు షేరింగ్ అనుకున్నారు. ఆ తర్వాత జనసేనకు కనీసం 60 సీట్లైనా లేకపోతేనేం అని janasena కార్యకర్తల నుంచి డిమాండ్లు కూడా వచ్చాయి. ఆ తర్వాత చివరకు 20 సీట్లకే పవన్ కల్యాణ్ ఒప్పుకుంటున్నారేంటి అనేసి అసహనము, తీవ్ర ఆవేదన వ్యక్తమయ్యాయి. సోషల్ మీడియాలో విమర్శలు కూడా వచ్చాయి. చివరికి వాటన్నిటికి కూడా పవన్ కళ్యాణ్ని కౌంటర్ ఇచ్చారు. తన అభిమానులకు తానే వివరణ ఇచ్చుకున్నారు. పవన్ కల్యాణ్ గారు నిజంగా 21 సీట్లకు మాత్రమే పరిమితం అన్నది ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్లస్ అయింది. తన బలం కంటే ఎక్కువ సీట్లను కోరుకుని ఉంటే అది ycp కి మేలు జరిగేదన్నమాట. మొత్తానికైతే పవన్ కల్యాణ్ తనను తాను తగ్గి tdp, బీజేపీ, janasena మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ అనేది సజావుగా సాగడానికి కారణమయ్యారు. మొత్తానికి tdp కి అలాగే కూటమికి ప్లస్ అవడంలో సహాయపడ్డారు. మొత్తానికి కింగ్ మేకర్గా నిలిచారు. ఇక మరో వ్యక్తి ఉన్నారు, pk అంటే prashant kishor. నిజంగా ఇది మాత్రం అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. 2019 ఎన్నికల్లో జగన్ గెలిచారు అంటే అందులో 50% కారణం prashant kishor వర్కే ఉంది. నిజమే, జగన్ గారు కష్టపడ్డారు, పాదయాత్రలు చేశారు. కానీ స్ట్రాటజీలను అమలు చేయడంలో కానీ ప్రశాంత్ కిషోరే ముందు కింగ్ అన్నమాట. సో ఆయన చెప్పినట్లే జగన్ నడిచారు, ఆయన చెప్పినట్టే ముద్దులు పెట్టుకున్నారు, ఆయన చెప్పినట్టే నడుచుకున్నారు, ఆయన చెప్పినట్టే పొలాల్లోకి వెళ్ళారు, ఆయన చెప్పినట్టే పేదలను అలాగే నిరుపేదలను అలాగే ముసలి ముతకా వాళ్ళను హక్కును చేర్చుకున్నారు. సో మొత్తానికైతే prashant kishor చెప్పినట్టే జగన్ ఆనాడు నడుచుకున్నారు. ఎమ్మెల్యే టికెట్లు ఎవరికి ఇవ్వాలి, ఏ ఎంపీ టికెట్ ఎవరికి ఇవ్వాలి అనేది prashant kishor నిర్ణయించారు. ycp నుంచి బై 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 స్లోగన్ కానీ, అలాగే ఒక్క ఛాన్స్ అనే స్లోగన్ కానీ, ఇలా అన్నిటికీ కూడా prashant kishor కేంద్రంగా నడిచింది. prashant kishor ఐడియాల నుంచే ఆ ఆలోచనలన్నీ పుట్టుకొచ్చాయి. అలాగే రావాలి జగన్ కావాలి జగన్ అనే పాట దగ్గర నుంచి ycp స్ట్రాటజీలన్నీ కూడా prashant kishor కనుసన్నల్లో జరిగాయి. సో మొత్తానికి 2019 ఎన్నికల్లో జగన్ గారి కష్టం 50% ఉంటే మరో 50% prashant kishor ఐడియా వల్లనే జగన్ గారు గెలిచారు అని అందరూ ఒప్పుకొని తీరాల్సిన విషయం. రాజధాని విషయం దగ్గర నుంచి అలాగే సచివాలయంలో నీళ్లు కారటం వరకు కూడా అన్నీ కూడా prashant kishor ఐడియాలే. సో అలాగే కోడికత్తి కేసు దగ్గర నుంచి అలాగే వివేకానంద దగ్గర హత్య కేసు వరకు కూడా వాటిని ఉపయోగించుకున్న తీరు కూడా prashant kishor ఐడియాలే ఆ బుర్ర నుంచే వచ్చాయన్నమాట. సో మొత్తానికి prashant kishor గారి దగ్గరుండి మరి జగన్ను గెలిపించారు. అందుకే మరి ఆ తర్వాత ఎందుకు వారి మధ్య చెడిందో కానీ మొత్తానికైతే prashant kishor జగన్కు దూరమయ్యారు. జగన్కు దూరమైన తర్వాత ఒకానొక తరుణంలో జగన్ను గెలిపించి తప్పు చేశానంటూ ఓ ఇంటర్వ్యూలో బయటపడ్డారు. ఆనాటి నుంచి జగన్కు వ్యతిరేకంగా మాట్లాడటం మొదలుపెట్టారు. సో ఏ విషయంలో అయినా సరే బాగా దగ్గరుండి పరిశీలించిన వ్యక్తి ఏదైనా చెడుగా చెప్తే నిజంగానే నమ్మేస్తారు. జగన్కు పక్క నుండి జగన్ వెంట అన్నాళ్ళు నడిచిన prashant kishor చెప్పిన మాటల వల్ల ఏపీలో కొంతమేరకు జనాలు విద్యావంతులు ప్రభావితం అయితే అయ్యారు. ఎందుకు ఇలా మాట్లాడాడు, ఏదో కారణం ఉంది, ఏదో జరుగుతుంది అన్న విషయాన్ని అయితే అర్థం చేసుకున్నారు. సో prashant kishor ఈ మధ్య కూడా ఎన్నికల ముందు వరకు కూడా tdp కూటమికి సపోర్ట్గా మాట్లాడటం మొదలుపెట్టారు. అయితే tdp కూటమికి పని చేయటం లేదు అని చెప్తూనే prashant kishor jagan గారు ఎందుకు ఓడిపోతున్నారు అనేది క్లారిటీగా క్లియర్గా జనాలకు అర్థమయ్యేలా వివరించారు. ఎవరైనా ఒక వ్యక్తి సీఎం పోస్టులో ఉన్నారు అంటే ఎందుకు పనిచేస్తారు, రాష్ట్రం మేలు కోసం పనిచేస్తారు, అలా కాకుండా బటన్ నొక్కడానికి మాత్రమే మరి సీఎం పోస్టులో కూర్చోవాల్సిన అవసరం లేదంటూ వ్యంగ్యంగా మాట్లాడి నిజమే కదా అనే అర్థం వచ్చేలా ఆ జనాలకు అర్థమయ్యేలా మాట్లాడారన్నమాట. సో jagan గారు ఏ విషయాల్లో మిస్టేక్స్ చేస్తున్నారు, ఎందుకు ఓడిపోబోతున్నారు అనేది క్లారిటీగా క్లియర్గా వివరించడంలో prashant kishor success అయ్యారు. ఏపీ జనాలకు అది నిజంగానే రీచ్ అయింది. 2019లో jagan వెంట ఉన్న ఆ వ్యక్తే ఇప్పుడు 2024కు వచ్చేసరికి jagan వెంట లేరు, jaganకు వ్యతిరేకంగా తయారయ్యారు. సో అందువల్ల ఈ ఇద్దరు వ్యక్తులు కూడా అంటే prashant kishor గారు కానీ అలాగే pawan kalyan గారు కానీ వారి నిర్ణయాలు నిజంగానే ఏపీ దశను మార్చాయి. 2019 ఎన్నికల్లో jagan వెంట prashant kishor ఉన్నారు, jaganను గెలిపించారు. అలాగే 2019 ఎన్నికల్లోనే pawan kalyan తీసుకున్న నిర్ణయం వల్లే jagan గెలిచారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. tdpతో విడిపోయి ఒంటరిగా పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడం వల్ల jagan గెలవడానికి సహాయపడిందనే చెప్పవచ్చు. ఈ ఎన్నికల్లోకి వచ్చేసరికి tdpతో పొత్తుకు pawan kalyan గారు వెళ్ళారు. మొత్తానికి tdpతో కలిసి ట్రావెల్ చేయాలని పవన్ నిర్ణయం తీసుకోవడం వల్ల ఈ ఎన్నికల్లో tdp కూటమికి ప్లస్ అయింది. chandrababu గారు సీఎం కాబోతున్నారు. అలాగే prashant kishor కూడా ఎందుకనో ఏమో కానీ jagan నుంచి విడిపోయారు. tdpని గెలిపించడానికి, chandrababuని గెలిపించడానికి పరోక్షంగా సహాయపడ్డారన్నమాట. సో వీరిద్దరూ తీసుకున్న నిర్ణయాలు నిజంగానే jaganకు సహాయపడ్డాయి ఒకానొక తరుణంలో, అలాగే ఇప్పుడు jaganకు నష్టం చేస్తున్నాయన్నమాట. సో మొత్తానికైతే ఏపీ కింగ్ మేకర్ను వీళ్ళిద్దరే నిర్ణయించారు అన్నది ఏమాత్రం సందేహం లేని విషయం అన్నమాట. ఇదండి jaganను సీఎం చేయడానికి pawan kalyan అలాగే prashant kishor గత ఎన్నికల్లో ఎలా సహాయపడ్డారో, అలాగే chandrababuను సీఎం చేయడానికి prashant kishor అలాగే pawan kalyan ఈ ఎన్నికల్లో ఎలా సహాయపడ్డారు అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.